రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
జికె తెలుగు టాకీస్ ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
ఆరాధనతో గుండెల్లోని ప్రేమ గాఢతకు చిహ్నమైతే, నీవు నేను సుదూరంగా ఉన్నా మానసికంగా ఎల్లప్పటికీ దగ్గరై స్పర్శ కూడా వద్దనుకునే అద్వైతానికి సాక్ష్యమై నిలుస్తాము మనం. ఎప్పుడు వస్తానో మరెప్పటికీ రాలేనో ననో మాటలు నీవన్నప్పుడల్లా నే విన్నప్పుడల్లా నవ్వొస్తుంది. ఎప్పుడు వస్తానో మరెప్పటికీ రాలేననో మాటలు నీవన్నప్పుడల్లా నే విన్నప్పుడల్లా నవ్వొస్తుంది. కళ్ళల్లో కన్నీటి రూపంలో బదులిస్తుంది నా మనస్సు. నీవెప్పుడూ నా దగ్గరేగా, కొత్తగా వచ్చేదేంటి పోయేదేంటి, నా ప్రాణమే నీవైతేనని. కళ్ళల్లో కన్నీటి రూపంలో బదులిస్తుంది నా మనస్సు. నీవెప్పుడూ నా దగ్గరేగా, కొత్తగా వచ్చేదేంటి పోయేదేంటి, నా ప్రాణమే నీవైతేనేనని. మన బంధం నింగి నేల సాక్షిగా నీవే నేనులా నేనే నువ్వయ్యేలా అజరామరమై నిలుస్తుంది. శ్వాసలో శ్వాసలా అడుగులో అడుగునై ఆఖరి క్షణం వరకు సాగుతుంది నా పయనం. నీకై నేనుగా నిలుస్తూ, నీతో నేనై నడుస్తూ, ప్రేమకు మించిన తత్వమైన ఆరాధనతో నీకై నీతో.